Young tiger N T R ప్రస్తుతం devara మూవీ పూర్తి చేసుకుని నెక్స్ట్ సినిమాలపై ఫోకస్ చేసే పనిలో ఉన్నారు. ఇప్పటికే హిందీలో N T R war two movie చేస్తున్నారు. ఈ నెలలోనే వార్ టూ సెకండ్ షెడ్యూల్లో జూనియర్ ntr పాల్గొంటాడనే టాక్ వినిపిస్తోంది. అదే సమయంలో prashanthneel దర్శకత్వంలో ఒక యాక్షన్ సినిమాని కూడా స్టార్ట్ చేశారనే ప్రచారం నడుస్తోంది. మైత్రి మూవీ మేకర్స్లో prashanthneel ntr మూవీ రాబోతుంది. ఎన్టీఆర్ థర్టీ వన్ చిత్రంగా అనౌన్స్ అయిన ఈ సినిమాకి డ్రాగన్ టైటిల్ సెట్ చేసే ఆలోచనలో ఉన్నారు. salaarతో పాటే ఎన్టీఆర్ థర్టీ వన్ సినిమాని కూడా prashanthneel అనౌన్స్ చేశారు. salaar మూవీ గత ఏడాది రిలీజ్ అయ్యి సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. దీని తరువాత salaar part two prashanthneel పూర్తి చేస్తాడని అందరూ భావించారు. ఈ ఏడాదిలోనే salaar టూ కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. మరి ప్లానింగ్ ఎందుకు మారిందనేది తెలియదు. కానీ salaar సీక్వెల్ కంటే ముందుగా ఎన్టీఆర్తో డ్రాగన్ సినిమాని prashanthneel పట్టాలు ఎక్కించబోతున్నారట. నీహారిక అంచనా. ఇప్పటికే మూవీ స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ అయిపోయి కాస్టింగ్ సెలక్షన్ జరుగుతుందట. ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో మూవీ ఉంది. ఆగస్టు నెలలోనే ఈ సినిమాను అఫీషియల్గా లాంచ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. హీరోయిన్ని కూడా ఇప్పటికే ఖరారు చేశారని టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా ఫిల్మ్ సర్కిల్లో నడుస్తున్న ప్రచారం బట్టి ఈ వీక్లోనే డ్రాగన్ మూవీ లాంచ్ అయ్యే అవకాశం ఉందట. అలాగే ఈ నెల ఆఖరు లేదంటే వచ్చే నెల నుంచి మూవీ రెగ్యులర్ షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుందట. ఈ సినిమా తర్వాత వచ్చే ఏడాది prashanthneel salaar part two మూవీని సెట్స్ పైకి తీసుకుని వెళ్లే ఛాన్స్ ఉందట. ప్రస్తుతం ప్రభాస్ the Raja Saab మూవీతో పాటు హను రాఘవపూడి దర్శకత్వంలో సినిమాని కంప్లీట్ చేయనున్నాడు. వీటి తరువాత salaar టూ కోసం డేట్స్ కేటాయించుకోవడం అంటే prashanthneel నుంచి రాబోయే డ్రాగన్, salaar టూ చిత్రాల్ని ప్రేక్షకులు చూడాలంటే రెండు వేల ఇరవై ఆరు వరకు ఎదురు చూడాల్సిందే అనే మాట వినిపిస్తోంది. యంగ్ టైగర్ ntr కొరటాల శివ దర్శకత్వంలో చేస్తున్న devara చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్స్లోకి తీసుకుని రాబోతున్నారు. ఈ సినిమా రెండు భాగాలుగానే తెరకెక్కుతోంది. Devara part one release అయిన తర్వాత war two, Dragon movies finish చేసి devara part two సినిమాని తారక్ స్టార్ట్ చేసే ఛాన్స్ ఉందట.